చిట్టారు కమ్మన మిఠాయి పట్లం పప్పు చెక్క చెట్టు కొమ్మ. అబ్బా ఎట్ట కోకోనా ఆకాశక్కెళ్ళి చూసుకుంటా చెట్లను కట్టుకుంటా పప్పు చెక్క తింటంటే నా సామిరంగా గంపెడు పప్పు చెక్క తిన్నంత ఆనందంగా ఉంది. అసలు రోజు ఇక్కడే పక్కేసుకుని పడుకోవాలి. తాతగారు ముత్తాత గారు పప్పు చెక్క తింటున్నానండి, మీరు రండి కొంచెం పెడతాను, భలే తీగుందండి.
ఏమండి ఏమండి ఏం చేస్తున్నారండి? ఓహో, ఈరోజు వేప చెట్టుని పావనం చేస్తున్నారన్నమాట. అదేం పాడు అలవాటు?
వచ్చే ఎంకమ్మ నన్నేమన్నా అనగానే పప్పు చెక్కనన్నావంటే ఊరుకున్నాయి. నాకు కోపం వచ్చిందంటే పప్పు చెక్క తీసుకొని ఇసిరేస్తా, తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు ఈ మొహం. లేకపోతే పప్పు చెక్క అంటే అనుకున్నావే, అది తింటే ఎంత సమ్మ కొడతా నీకేం తెలుసే? అది తింటే వచ్చే ఆనందం ముద్దపప్పు మాడికాయ బద్దేసుకొని తిన్నారా? అదే నిజమే. నువ్వు కూడా కొంచెం తినవే పప్పు చెక్క, ఇసిరేస్తా నోరు తెరువు, ఎక్కడి నుంచి ఇసిరేస్తా ఆ అని నోరు తెరువు. వచ్చే ఎంకమ్మా నేను ఎన్నుంచే మాట్లాడుతుంటే అట్టుందే, సమ్మగుంది కదా. చిటారు కమ్మనా మిఠాయి పెట్టలో అన్నారు కానీ నేను కూడా చిటారు కొమ్మనే కూకుని పప్పు చెక్క తింటున్నాను అన్నమాట. నువ్వు కూడా పైకి రావే, ఇద్దరం కలిసి పక్క పక్కన కూర్చోనే పప్పు చెక్క తిందాం. అవునే, మన పాలెద్దాం చచ్చినడు ఇంక రాలేదే, వీడికి జీతం ఎక్కువ పని తక్కువ. ఉండు ఈ నెలలో జీతం మొత్తం కత్తిర తేడికి. వచ్చే ఎంకమ్మా అయినప్పుడు నువ్వు ఇక్కడ ఏరు రమ్మన్నారా తిక్కలదానా? పో పోయే కూరలో తాలింపు పెట్టుకుపో, కత్తిమీర కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకుపో.
గోదావరి గట్టు మీద రామచిలకమే, గోరింటాకెత్తుకున్న చందమామమే. గోదావరి గట్టు మీద రామచిలకమే, గోరింటాకెత్తుకున్న చందమామమే. ఈ పాట భలేగుందిగా. గోదావరి గట్టు మీద రామచిలకమే, ఈ ద్రావణ తరంగాలలో మా బాబు గారి ప్రపంచకంలో నా జాతమంతా కత్తిరించినో. ఈ జీవన తరంగాలలో గోదావరి గట్టు మీద రామచిలకమే, గోరింటాకెత్తుకున్న చందమామమే. ఇవాళ మా బాబు గారు ఏం చేస్తాడో ఏమో. బాబు గారు నేను వస్తాను బాబు గారు, బాబు గారు, ఓ బాబు గారు ఎక్కడున్నారు బాబు గారు? ఆడుకుందాం తొందర రండి బాబు గారు.
మా బాబు గారు కనపడటం లేదుగా. మా పులికి అలా ఏమన్నైందో ఏమో. వామ్మో, ఇప్పుడు ఎట్టా బాబు గారు? ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు?
ఒరే పాలయ్య, ఎక్కడున్నాను రా? ఎక్కడ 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 పైకి చూడరా. అయ్యి పైకి చూడమంటే మబ్బులు కలిసి వస్తుండగా ఎక్కడ్రా చిటారు కొమ్మలు కుక్కొని పప్పు చెక్క తింటున్నా. ఇందాక వెనక సామానికి పప్పు చెక్క ఆయన వస్తే మా ఎంకమ్మ తీసుకుందంటరా. భలే తీగుంది ఇది. ఇక్కడ కుక్కని పప్పు చెక్క తింటంటే ఉండి వెళ్తా పిట్లకు రాళ్ళు వేసుకుంటా ఇది తింటంటే భలే సమ్మగుందిరా.
అబ్బా, ఇవాళ మా ఉండేది మనగడ్డు కండలు వీరుడు యాప చెట్టు మీద పడుకొని పప్పు చెక్క తింటున్నట్టుగా చిటారు కమ్మన భలే పడుకున్నారు బాబు గారు. అచ్చం కిట్ట పరమాత్మలాగానే ఉన్నారు మా బాబు గారు. పప్పు చెక్క గబక్కన భలే నోట్లు వేసుకుంటాడుగా, భలే నవ్వుతుండగా. బాబు గారు, నాకు కూడా కొంచెం పప్పు చెక్క పెట్టండి బాబు గారు, నేను కూడా నోట్లు వేసుకొని పర్ర పర్ర నవ్వుతూ బాబు గారు.
పప్పు చెక్క అనగానే చూడు ఈ దొంగ సచ్చుడు పోలైకే నోరు వస్తాం చూడు, నోట్లోంచి నీళ్ళు కాలంలో కారిపోతున్నాయి. ఒరే పోలయ్య, తమ నోట్లో నీళ్లు వరదలైపోతున్నాయి గానీ నోరు పోయిరా దొంగ సచ్చినాడా. అట్ట బొంగ ముద్దు పెట్టుకో మాత్రా, నీకు కూడా పప్పు చెక్క పెడతలేరా నా బుజ్జికొండ. నీకు కూడా కొంచెం పెడతగానే కింద కూకొని కప్పలాగా నోరు తెరురా. ఎక్కడి నుంచి నేను విసిరేయగానే బల్లాగా గబక్కన పట్టుకోవాలన్నమాట. గబక్కన పట్టుకొని నోట్లో వేసుకోవాలా. ఆ నోరు అట్ట కప్పలాగా తెరవాలరా. అదే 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 అట్టాగే ఒక పక్కనుండ్రా. ఎత్తన్నా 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 ఆ అట్టాగన్నమాట. ఇక నోరు ఆడించుకుంటా పస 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 తినరా.
అబ్బా, పప్పు చెక్క భలే కమ్మగుంది బాబు గారు, ఇంకొంచెం పెట్టండి బాబు గారు. అబ్బా, నోట్లో పడకన్నా ఎమ్మటే కరిగిపోతుంది బాబు గారు, పర్ర పర్ర నవ్వుతుంది బాబు గారు.
పప్పు చెక్క పెడతాలే గాని పోలయ్యా, ఎంతకే మన ఊర్లో కొత్త విషయాలేంట్రా? ఎవరన్నా మూడు పిల్లలు కొట్టుకుంటున్నారా ఏందా? అవును రే పోలయ్య, ఈ మధ్య మనూళ్ళో కుక్కలు బెడద ఎక్కువైందంటే ఇదిరా. చూస్తా చూస్తా ఈ కండలు వీరుడు ఉండేది మనగాడు రంగంలో దిగి కథం తొక్కి తగ్గానే అటు బెడద పోదురా.
అవును బాబు గారు, అవును, తమరు రంగంలో దిగాలి. తమటి ఈడో మండే అగ్నికణం ఒంటి చేత్తో కొండల్ని మట్టిపెట్టే శివంగి కుక్కలమ్మని పడితే గానీ వాటి రాగం కుదరదండి. ఓ బాబు గారు, మీకు ముఖ్య విషయం చెప్పమంటారా? ఈ మధ్య కుక్కలు యాత్ర తెలుసా బాబు గారు? దారిని పోయే వాళ్ళ మీద, ఇంట్లో ఉన్నోళ్ళ మీద కాలెత్తి పుచ్చబోతున్నాయండి. ఓ బాబు గారు, తలుచుకుంటే నాకు నవ్వొస్తుందండి. బాబు గారు, అసలు చెప్పాలి నవ్వాలో తెలియటలేదు బాబు గారు. ఇవాళ ఏం జరిగిందంటే మరా మరా వామ్మో, నవ్వి నవ్వా నా పొట్ట పగిలిపోయేటట్టుంది బాబు గారు. మరే బాబు గారు, మరా ఒరే పాలయు, అట్ట తినుకుంటా నవ్వకూడదురా, లేకపోతే పప్పు చెక్క గొంతులో ఎరకపోయి మొత్తాత కడిగిపోతావు. దగ్గర చచ్చినాడా. నా దగ్గర ఎక్కెక్కాలు చేసావంటే ఊళ్ళో ఉన్న కుక్కలు మొత్తం తెచ్చి నీ చుట్టూ కట్టేస్తా. దెబ్బకే తట్టుకోలేక తాత ముత్తాత దగ్గరికి పోతావు తెంగరోడా. లేకపోతే ఏదైనా చెప్పురా అంటే కిక్కిరి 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 అనుకుంటా ఎరక నవ్వినట్టు నవ్వుతావేరా తెంగరోడా. చెప్పన్నా నవ్వు నవ్వన్నా చెప్పురా దరిద్రుడా. లేకపోతే గుండె అయిపోయి మా తాత ముత్తాత దగ్గరికి పోతావు తెంగర చచ్చినాడా. ఇంతకేం చేసావు చెప్పురా, కొత్త పెళ్లి కూతురులాగా అతను మెలకలు తిరగమాట.
ఏయ్ కుక్క, ఎక్కడి నుంచి వచ్చింది నువ్వు? నీకెన్ని గుడ్డులే? అవతల మా బాబు గారు చెప్పు మీద కుక్కుంటే ఇక్కడ పోతున్నావా? అసలు మా బాబు గారు అంటే నీకు లెక్కలేదే. ఆయన కోపం వచ్చిందంటే నిన్ను ఊళ్ళో లేకుండా ఉరికించి కొడతలే. పో ఇక్కడి నుంచి పో పో. ఓయ్ మళ్ళా కుక్క పోదేరా నిన్ను ఎట్ట కాదా, నా సంగతి నీకు తగే తెలియదు. ఈ కర్రతో కొట్టంట దెబ్బకే ఇక్కడి నుంచి పారిపోతావు. పో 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 ఇక్కడ పో.
దరిద్రుడా, ఏమైందిరా? ఎందుకట్లా చెవులు కోసిన మేకలాగా అరుతున్నారా? నాకు కోపం వచ్చిందంటే ఎట్టా గబక్క నీ మీద దుత్తా, దెబ్బకే అప్పచ్చిలాగా అణిగిపోతావు దొంగ చచ్చినడా. లేకపోతే పెద్ద పెట్టలాగా అరుపులేదురా.
ఓ బాబు గారు, మరి ఏమైందంటే బాబు గారు,
ఒక్కొక్కొచ్చా మీ కోకొన్న చెట్టుకి పోతుంది బాబు గారు. నాకెమ్మట కోపం వచ్చా కర్రతో ఉరికించి కొట్టిన బాబు గారు.
మా బాబు గారు కూకున్న చెట్టు మీద పోద్దా, దానికి దద్దు ఉంటే ఎంత పని చేస్తుందా అని చెప్పండి బాబు గారు, చెప్పండి.
ఓహా, కుక్కగారు వెళ్ళి వారి బంధువులు తీసుకొని వచ్చిందన్నమాట. అరే పాలేవు, ఎక్కడ తెచ్చినరా దరిద్రా? ఈ తెంగరోడికి అవిరి పుట్టి ఎక్కడ దాక్కున్నట్టుందిగా. ఏమ్మా బుజ్జికొక్క, ఎందుకు అరుతున్నారు తల్లి? ఇంటికాడ అమ్మ నాన్న బాగున్నారా? మీ తాత ముత్తాతలు బాగున్నారా? పోతున్నావా? ఆకలి అవుతుందా బుజ్జికొండలారా? ఎందుకమ్మా భయం? నేనమ్మా, నేను మీ ఉండే లింగేను. నా దగ్గర పప్పు చెక్క ఉందమ్మా, భలే తీగుందే. నేను కిందకు వచ్చి తినిపియాలా? అమ్మో, మా బొజ్జి కొండలకు ఎంత ఆకలిగా ఉందో ఏమో. వస్తున్నాను ఉండండి, కిందకు దిగుతా, జర్ర జాగ్రత్త కిందకి. ఎందుకమ్మా అరుతున్నారు? నేను పరాయాన్ని కాదమ్మా, నన్ను ముద్దు పెట్టుకోవాలందా బుజ్జికొండ. ఈ పప్పు చెక్క తినమ్మా, పళ్ళతో కొరికారంటే ఇట్టే కరిగిపోద్దా. ఇంకా ఎందుకు అరుతున్నారు బుజ్జికొండలారా? ఈ కులుబు సమాజంలో బతకలేకపోతున్నారా? అంతేనమ్మా, ఈ గుడి సమాజం మీ బాధలు అర్థం చేసుకోలేదే. మరేం దిగులు పడమాకండే, ఈ లింగే మనం ఉన్నంతకాలం మీకేం భయం లేదు. పప్పు చెక్క తినండి అమ్మా. ఒరే పాలయ్య, భయం గల బల్లాగా ఆడుకునేందిరా. నేను కుక్కల వారితో ఎలా మాట్లాడుతున్నానో చూడరా, నువ్వు కూడా వచ్చి వాటికి ముద్దు పెట్టరా. అమ్మో, ఓ అయ్యో, కుక్కలన్నీ పట్టి పీకినారా నాయనా. ఒరే పాలయ్య, ఇక్కడ పెద్ద బట్టలు జరుగుతుంటా కుక్కలు లేకదొచ్చి నువ్వు ఎక్కడికి పోయినావు రద్దాగా చచ్చినాడా? వచ్చే ఎంకమ్మ ఏడనో తల్లా, ఈ పాలయ్య దొంగ చచ్చినాడు నన్ను కుక్కలే పట్టించిండే తల్లా. నా పప్పు చెక్క పర్ర పర్ర తిని నన్నే కనిపించింది కదరా దొంగ చచ్చినాడా. ఇంకా మిడిగుడ్లు వేసుకొని ఏముందని చూస్తున్నారు అద్దాంగ చచ్చినాడా. ఊరెత్తే అంగ చచ్చినాడా. కుక్కల కర్రతో కొట్టి వాటిని పిలిపించి నా మీదకి నెట్టి నువ్వు సంకలు గుద్దుకుంటున్నారా? చెప్తారా నీ సంగతే? ఇలా నీ పని అయిపోద్దిరా, చెప్తాను నీ సంగతే చెప్తాను, వస్తాను రా. దొంగ సచ్చినాడా, నా పానానికి దాపించినావు కదరా. వస్తాను వస్తాను వస్తాను, ఆగురా, పప్పు చెక్క పెడతా, తీయకూడదురా, నోట్లు వేసుకొని పరపర నవ్వులురా, ఆగురా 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 దొంగ సచ్చినాడా.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.